sanjeevjagathi స్వాగతం. ఈసారి కొన్ని మొక్కలు పెట్టాల్సి వచ్చింది ఇవాళ. సరే సడన్గా వచ్చినాయి కదా అని చెప్పేసి పెడుతుంటే వర్షం అయినా సరే సంధ్యగా వస్తుంది, చాలాసేపు వెయిట్ చేసాము, ఇక తప్పదని చెప్పేసి వర్షంలోనే
కొంచెం దొక్కు జరా, కొంచెం దొక్కి కొంచెం మ- మట్టి వేసే. వర్షం ఇట్లా బాగా ఆ, టకా టకా ఐదు వస్తేనే జల్ జల్ చేసుకుంటే.
మొక్కలు నాటేసే కార్యక్రమాన్ని పూర్తి చేశాం.
ఆ,
సో అటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి శ్రామికులు
సరే
ఇట్లా కూడా అనుకూలిస్తుండు దేవుడు.
మనకు అండగా నిలబడడం అనేది చాలా సంతోషం.
అయ్యే పా ఇంకేంది ఇది అవ్వ ఆరు చెట్లు చెట్లు
వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
అదే
ఆ, అన్ని పది చెట్లు అయినా.
సంజీవ్ జగతి ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు ఇష్టమైనటువంటి కంటెంట్ తోటి వీడియోలు పెడుతున్నాను, మీరు గమనిస్తే ఉండొచ్చు, చాలామంది చూస్తున్నారు.
అనుకో ఇవి రెండు నెలల కింద ఉండే.
వీడియోలు రాలేదు కదా.
ఆ, అవి రెండు చెట్లు తీసేయాలి.
తప్పనిసరిగా ఈ ఛానల్ని చూడడమే కాదు, లైక్ చేయడమే కాదు, షేర్ చేయడమే కాదు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
అమ్మ కారణం ఉంది కరెక్టే.
మీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోలు మరింత మీ ముందుకు వస్తాయి, పది మందికి తెలుస్తాయి.
అక్కడ ఆ రెండు కొబ్బరి చెట్లు ఆ బండ మీద పడ్డాయి. అవి ఆ రెండు కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అవి బండ మీద ఉన్నాయి.
దానివల్ల మీకు మానసిక ఆనందమే కాదు,
అదే అదే కాలేదు ఇప్పుడు కాలేదు.
ఇక్కడ ఉన్నటువంటి అన్ని విషయాలను వివరంగా చెప్తాను కాబట్టి మీరు పది మందికి చెప్పే అవకాశం ఉంటుంది, తెలుసుకునే అవకాశం ఉంటుంది.
పాపం అనిల్ అన్ని రకాలుగా సిద్ధంగా వచ్చిండు, కానీ ఇక అది కొంచెం అది మనకు అండర్స్టాండింగ్ లోపం అయిపోయింది.
సో నా కృషిని గుర్తించి నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ మరొకసారి సంజీవ్ జగతి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి వినయపూర్వకంగా
నువ్వు కరెక్ట్గా చేసినావు కానీ ఏం చేద్దాం? కానీ మొక్కలు బాగా చిన్నవి పంపించండి.
లేదు సార్ ఇప్పుడు.
మా ఇవాళ కాదు, వాళ్ళు చూసిర్రు, వీడియో చూసి ఫోన్ చేసిర్రు అందరూ.
కోరుకుంటున్నాను.
కదా.
అన్ని అన్ని మొక్కలు చూసిర్రు.
అది అటు అంగుతుంది కొంచెం ఇటు.
ఇది
పట్టుకో, అట్లా పట్టుకో మరి.
ఆ, ఇటు ఆ.
నిన్నటి మొక్కలు నాటడానికి కంటిన్యూయేషను. ఇది సంజీవ్ సంజీవనంలో శ్రీ వారాహి వనం. ఇవన్నీ అన్ని రకాల పళ్ళ మొక్కలు.
పట్టుకో తర్వాత నేను పోసిన
ఇవాళ ప్రత్యేకత ఏంటంటే లిచ్చి వచ్చినవి
గొర్రెలు అడ్డమైన అంటే
మేము ఎంటర్ అయినాం, గొర్రెలు అయినాయి.
అండ్
అక్కడ మన
అవి
చూస్తున్నావా? దీంట్లో పత్తి పెట్టిండ్రా.
ఇంకా కొన్ని ఎక్సోటిక్ మొక్కలు, నాకేమో జ్ఞాపకం ఉండలేదు.
పత్తేనా?
పత్తి పత్తి కాదు అది బీడు, ఇరవై ఏళ్ళ బీడు.
వర్షం పడుతున్నా కూడా తోటలో చెట్లు నాటడం
మనది కూడా
అది
అనేది ఒక శీర్షిక పెట్టి చేసాము.
మరి అదే
ఇదంతా నేనంత టెక్నికల్గా నాలెడ్జ్ చేయట్లేదు, ఎప్పటికప్పుడు పంపించాలనే ఉద్దేశంతో నేను ఈ
ఒకసారి తొక్కిన ఒకసారి, ఎందుకనంటే వర్షం పడుతుంది కదా. ఒకసారి తొక్కు, రెండు కాళ్ళతో తొక్కు జర ఏమనుకోకుండా. రెండు నిమిషాలు అయితే తీసుకపోదాం. ఆ,
మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
గది
అట్లా. ఆ, ఇప్పుడు మంచిగా. ఆ, ఇప్పుడు అట్టుగా నువ్వు మట్టి వేసినావు, మట్టి బాగా
సో ఒక యూట్యూబర్గా పెద్దగా నేను కమర్షియల్గా పాపులర్ కావాలనే ఉద్దేశం కాదు.
బండలు తీసే, బండలు తీసే.
నాకున్నటువంటి వ్యాపకాన్ని, వ్యాసంగాన్ని మీకు తెలియజేస్తూ మీ అభిమానాన్ని చూరగొనడమే నా లక్ష్యం. ఈ వీడియోను పూర్తిగా చూడండి, చూసి తప్పనిసరిగా సంజీవ్ జగతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కొంచెం గది దీనికి బొందలకి ఇది.
కొద్ది కొద్దిగా ప- పాదు పాదులాగా చేసేస్తే
మీ సబ్స్క్రిప్షన్ అనేది నాకు మద్దతునిస్తుంది, నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది.
పాదే అవసరం లేదు, మనం తర్వాత చేస్తాం.
ఈ వీడియోను చూడడం, ఆసంతం చూడడం అనేది కూడా నాకు
మనం మంచిగా ఉంటే అన్ని చేయించుకోవాలి.
సరే సరే.
ఉపయోగపడుతుంది. దీన్ని లైక్ చేసి షేర్ కూడా చేయండి. సో దానివల్ల ఇంకా
ఇది ఎరువు ఇంతేనా? క్లోజా?
వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి అనేది నా
ఇది కంప్లీట్ అవుతారు ఇప్పుడు ఇవి
ఇంకా పోసినాం, ఇటు పోయలే.
నమ్మకం. దానివల్ల సంజీవ్ జగతి ఛానల్ మరింత పాపులర్ అయ్యి పది మంది దృష్టిని ఆకర్షిస్తుంది.
కాంపోస్ట్ అంటే ఇది కదా సార్? అది వేపపిండి.
ఆ, ఇది
యూట్యూబ్లో అదే ముఖ్యం.
కాంపోస్ట్.
కంపోస్ట్.
అందుకోసమే చాలా షార్ట్స్ కూడా పెడుతున్నాను.
అది దొరుకుతుంది కష్టం. వేపపిండి అంటే ఇది.
షార్ట్స్ పెట్టడం వల్ల, షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల కూడా మీ
ఇదే వేపిండి అనుకుంటారా? ఆ, అదే అదే
ఆ, ఇదో
మద్దతు
అదే అదే అదే.
అదే వేపిండి, ఇది కాంపోస్ట్.
కోరుకున్నట్టు అవుతుంది.
కంపోస్ట్ ఇది బ్లాక్ది.
అదే అదే ఆ, నే- నేను అదే చెప్తాను.
ఇది కంపోస్ట్ ఎర్రలు.
ఆ, ఎర్రలు అంతే అంతే సార్, కరెక్ట్. అవును.
ఈ వీడియోలో క్యాప్చర్ కావట్లేదు కానీ అటు అటు పక్క సూర్యుడు ఉన్నాడు, సంధ్య వాలుతుంది, అయినా కానీ వర్షం పడుతూనే ఉంది.
ఇది కష్టం అంటారు, ఇది ఫ్యాషన్.
సో ఇది
ఫ్యాషన్.
so thank you for watching.
నిన్న అది వచ్చింది, Dialogue వచ్చింది, ఆ, పట్టుకొని ఉండకుండా కొద్దిగా అట్లా మర్చిపోయిండ్రి అని చెప్పేసి అన్నది.
ఈ వీడియోను చూసి లైక్ చేసి, షేర్ చేసి, సంజీవ్ జగతి ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
చూడలేదు నువ్వు వీడియోలో? ఆ అంటుడు ఆ లెవెల్ డైలాగులు కొట్టాడు, మంచి మంచిగా కొట్టిండట. ఫుల్ చేసి చెప్తున్నాడు.
Thank you, thank you for watching.
మన అడవి ఎంత బాగుందో.
నమస్తే, నేను మీ సంజీవ్ గౌడ్, సంజీవ్ జగతి ఛానల్.
అరే, అందమైనది ఏదైనా సరే భయంకరం, జ్ఞాపకం ఉంచుకో.
భయంకరమే.
ఇది కాదు,
ఇది
ఏది
ఏదైనా.
కొండగట్టులో ఉన్న సంజీవనంలోని శ్రీవారాహి వనం.
అందమైనది.
Thank you for watching. నమస్తే.